పచ్చదనం కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 15వ వార్డులో రాజీవ్ పార్క్ వద్ద ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వేను పరిశీలించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రత్యేక అధికారి Bharati Halkiri anti larva spray ప్రాంతాలను పరిశీలించి దోమల నివారణకై తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. అనంతరం రాజీవ్ పార్కులో చెట్లు నాటారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి doctor Balbir Singh, Gajwel sub unit officer B Srinivas Kumar, HEO Surender Reddy, Ashajyothi, MLHP health assistant Devasani Vasudev, field worker Ramesh, ASHA వర్కర్లు బి స్వప్న, రేణుక, నవనీత, జ్యోతి పాల్గొన్నారు.
దత్తాత్రి.
దత్తాద్రి ద్రి.
దత్తాద్రి, దత్తాద్రి.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మేము ఆరుగురు ఉంటున్నాము.
మీ భార్య పేరు చెప్పండి.
మేమిద్దరం, వజ్రమ్మ, సింగోజి వజ్రమ్మ.
మీ ఇంట్లో ఎవరికన్నా
ఆరుగురు ఉంటారా? మీరిద్దరు, ఇంకా?
మా కొడుకు, కోడలు, మన్మడు, మన్మరాలు.
మీ ఇంట్లో ఎవరికన్నా సర్ది, దగ్గు, జ్వరం?
ఓకే.
బాగుంది.
అంటే అలా ఎప్పుడు ఉండగలుగుతారంటే మొత్తం అన్నీ క్లీన్గా నీట్గా పెట్టుకొని, ఎక్కడ వాటర్ ఇలాంటివి ఉంది కదా, ఇవన్నీ రోజు రోజు మారుస్తూ ఉండాలి.
అవును.
ఒక 4-5 రోజులు తర్వాత అలానే ఉందనుకోండి, అక్కడ దోమలు పెరగడం స్టార్ట్ అవుతాయి. సో అది ఇంత చిన్నదే అని అనుకోవద్దు. ఇంత చిన్న దాంట్లో కూడా అవి చిన్న చిన్నగా ఉంటాయి, లక్షల్లో పెరుగుతాయి. ఓకే, లార్వా అన్నీ కూడా. సో అవన్నీ కూడా ఏదంటే ఇలా వాడుకోవడానికి పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ అనుకుంటున్నారు కదా చెట్లకి వాటర్ కావాలి కదా అనుకుంటారు. సో ఒక రోజు ఏం చేయాలంటే వారంలో అట్లీస్ట్ ఒక రోజున ఆ వాటర్ తీసేయాలి. అలా చేసేస్తే దోమలు అక్కడ.